రేపు శనివారం రోజు మర్చిపోకుండా మందార ఆకుతో ఇలా చేయండి. ఇలా చేస్తే చాలండి, వెంకటేశ్వర స్వామి అనుగ్రహంతో మీ కోరికలన్నీ కూడా తీరిపోయి మీరు కుబేరులాగా మారిపోతారు. అలానే కాకుండా ఏంటంటే ఆయన యొక్క దయతో మీ జీవితమే మారిపోతుందని చెప్పొచ్చు. కాబట్టి ఏంటంటే మందార ఆకుతో ఇలా చేసుకోండి. మందార చెట్టు గురించి మనం చెప్పుకోవాలంటే పరమ పవిత్రమైనది, చాలా శక్తివంతమైనది, చాలా శక్తిని కలిగి ఉంటుందన్నమాట మందార చెట్టు. ఏ ఇంట్లో అయితే మందార చెట్టు ఉంటుందో అక్కడ ఏంటంటే చాలా వరకు కూడండి నెగిటివ్ ఎనర్జీ అనేది తక్కువగా ఉంటుంది. మందార చెట్టు అంటే దేవతా వృక్షంగా కూడా పరిగణించబడుతుంది. మందార పువ్వులతో మనం దైవానికి పూజ చేస్తూ ఉంటాము. అలానే కాకుండా మందార ఆకులతో పరిహారాలు పాటిస్తూ ఉంటాం కాబట్టి అది పరమ పవిత్రమైన చెట్టుగా భావించబడుతుంది. ప్రతిరోజు కూడా ఉదయం లేవగానే మందార చెట్టుని చూసినా లేదంటే గనక శనివారం పూట మందార చెట్టుకు నమస్కారం చేసుకున్నా సరే జీవితంలో కొన్ని అద్భుతాలు జరుగుతాయని కూడా మనకు శాస్త్రాలు చెబుతున్నాయన్నమాట. కాబట్టి ఏంటంటే రేపు శనివారం, అలానే కాకుండా మనకు సంకష్టహర చతుర్థి కూడా ఉంది. అద్భుతమైన తిథి కావున మీరు మందార ఆకుతో ఈ పరిహారం తప్పకుండా ఆచరించండి. ఇలా ఆచరించటం వల్ల ఏం జరుగుతుందంటే మీ కోరికలు అంటే నార్మల్గా మన జీవితంలో కోరికలు తీరక మనం ఇబ్బంది పడిపోతూ ఉంటాం కదా, అలాంటి వాళ్ళ కోరికలు తీర్చుకోవటానికి చక్కగా పనిచేసే పరిహారం అన్నమాట. కావున పరిపూర్ణ నమ్మకంతో పాటించండి. అసలు ఈ పరిహారం ఎలా చేయాలి, ఎలా చేస్తే ఎలాంటి శుభ ఫలితాలు వస్తాయనేది తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక మనం ఏంటంటే శనివారం రోజు ఏంటంటే సూర్యోదయానికి ముందే నిద్ర లేవాలి. నార్మల్గా ప్రతిరోజు కూడా సూర్యోదయానికి ముందే నిద్ర లేవాలి. అలా నిద్ర లేచిన తర్వాత ఏంటంటేనండి ఇంటిని వాకిలిని శుభ్రం చేసుకోండి, వాకిట్లో ముగ్గు పెట్టుకోండి. ఆ తర్వాత ఏంటంటే తలస్నానం చేయండి, ఉతికిన బట్టల్ని ధరించుకొని చక్కగా స్వామివారిని పూజించుకోండి. అంటే వెంకటేశ్వర స్వామిని పూజించుకోండి. వెంకటేశ్వర స్వామి పటాన్ని క్లీన్ చేసుకుని పసుపు కుంకుమ అంటే బొట్టు పెట్టుకోవాలి. ఖచ్చితంగా ఏంటంటే స్వామివారికండి మనము అంటే శనివారం ఒకవేళ మనం పూజ చేసుకుంటాం కదా, అలా పూజ చేసేటప్పుడు ఏంటంటే పచ్చకర్పూరం ఉండాలి. అలానే కాకుండా ఏంటంటే తులసి దళాలు ఉండాలి. దానికి తోడు ఇంకొకటి ఏంటంటే కనుక పువ్వులు కూడా ఉండాలండి. అంటే తులసి దళాలు, పచ్చకర్పూరం, అలాగే వచ్చేసి ఏంటంటే కనుక చక్కగా పుష్పాలను కూడా సమర్పించుకుని మనం పూజ చేసుకోవచ్చు. అంటే ఇలా పూజ చేసుకోవడం వల్ల ఏంటంటే స్వామివారి యొక్క అనుగ్రహం కలుగుతుంది. నార్మల్గా జీవితంలో కష్టాలు ఎక్కువగా వస్తున్నాయి, బాధలు పడుతున్నాము, అప్పులు అధికంగా పెరిగిపోతున్నాయి అనుకుంటారు కదా, అలాంటి వాళ్ళు ఏంటంటే పిండి దీపారాధన చేయండి. ఏడు శనివారాలు అంటే రెండు రెండు చొప్పున పిండి దీపారాధన చేసుకుంటే అంటే పిండి దీపాలను వెలిగించుకుంటే మీ అప్పుల బాధలు ఎంతో కొంత అంటే తీరటానికి అవకాశం ఉంటుందని మనకు పురాణ గ్రంథం చెబుతుందన్నమాట. ఆ ఏడు కొండల వారి యొక్క దయతో మీ అప్పు అనేది పూర్తిగా తొలగిపోతుందండి. అలానే కాకుండా ఏంటంటే ఇంకా మీకు అంతా కూడా మంచి జరుగుతుందని చెప్పొచ్చు. ఇలా మీరు పిండి దీపం ఏంటంటే మీరు అంటే ముందుగానే సంకల్పం చెప్పుకొని ఏడు వారాల పాటు అంటే ఏడు వారాలంటే కనుక ఏడు శనివారాలండి పిండి దీపారాధన చేసుకోవాలి. ఇలా చేసుకుంటే చాలా మంచిది. తులసి దళాలను సమర్పించటం, పిండి దీపారాధన చేసుకోవటం, అలానే పచ్చకర్పూరంతో హారతి ఇవ్వటం, అప్పులు తీరాలనేసి స్వామివారి అంటే పటం ముందు మనం సంకల్పం చెప్పుకోవటం. ఇలా కనుక ఏడు శనివారాలు చేస్తే ఎనిమిదో శనివారానికి మీరు అంటే అద్భుతాన్ని చూడగలుగుతారు. డబ్బు ఏదో ఒక రూపంలో వచ్చి అప్పులు తీరడానికి అవకాశం అనేది అధికంగా ఉంటుందని మనకు శాస్త్రాల్లో చెప్పబడుతుంది. కాబట్టి ఈ విధంగా ఆచరించుకోండి. ఇక అనంతరం ఏంటంటే మందార చెట్టు గురించి మనం ముందే చెప్పుకున్నాం కదా.
ఈ ఆకులకు అత్యంత శక్తి ఉంటుంది. శనివారం పూట వీటితో పరిహారం చేస్తే ఎంతటి కోరికైనా సరే తీర్చుకోవచ్చు. కోరికలను తీర్చుకోవటానికి చక్కగా ఉపయోగపడే ఆకు ఈ మందార ఆకు. ఎందుకంటే ప్రకృతి యొక్క అనుగ్రహం ఖచ్చితంగా దీనికి ఉంటుంది. అలానే దైవానుగ్రహం కూడా ఉంటుందన్నమాట. ఈ ఆకు అనేది చాలా పవిత్రమైనదిగా కూడా భావిస్తూ ఉంటారు కాబట్టి ఇప్పుడు చెప్పే విధంగా ఈ చిన్న పరిహారం చేసేసుకోండి, సరిపోతుందన్నమాట. మీరేంటంటేనండి, మీ ఇంట్లో కానీ మీ పక్కన కానీ మందార ఆకుంటే అక్కడికి వెళ్ళేసి ఒక మందార ఆకుని చక్కగా తెచ్చుకోండి. తెచ్చేసుకున్న తర్వాత దాన్ని శుభ్రం చేసుకోండి. అంటే నీళ్ళతో కొంచెం శుభ్రం చేసుకోండి. ఎందుకంటే మందార చెట్టు బయట అంటే మనకు పెరుగుతూ ఉంటుంది కదండి, దానిపైన దుమ్ము ధూళి ఉంటుంది కాబట్టి దాన్ని క్లీన్ చేసేసుకుంటే సరిపోతుందన్నమాట. ఇలా తెచ్చుకున్న తర్వాత మీరు ఉదయం పూట అయినా సరే సాయంత్రం పూట అయినా సరే మీ ఇష్టం ఎప్పుడైనా సరే చేయొచ్చు. కానీ తలస్నానం చేసి చేసుకుంటే చాలా మంచిది. మనం దీపం పెట్టుకొని వెంటనే పరిహారం చేసేసుకుంటే సరిపోతుందన్నమాట. ఇలా కొంచెం అంత పసుపు ఏంటంటే అరిచేతుల్లో పోసేసుకోండి, సరిపోతుంది. లేదంటే ఒక చిన్న బౌల్ తీసుకుని కూడా కలుపుకోవచ్చు. ఆ పసుపులో ఏంటంటే కనుకనండి తప్పకుండా చిటికెడంత కర్పూరం పొడి వేసేసి మీరు నీళ్లతో మొత్తం కూడా ఆ పేస్ట్ని కలిపేయండి. అంటే పసుపు పేస్ట్ ఎలా ఉండాలంటే కనుక మనకు రాయ రావాలండి. ఉంగరపు వేలుతో మందార ఆకుపైన మన కోరిక రాసుకునేలాగా ఉండాలన్నమాట. అలా కలుపుకోండి. మీకు అంటే తెలిసినట్టు ఇలా బ్యాటర్ లాగా కలిపేసుకోండి. ఆ పసుపుని చిటికెడంతే తీసుకోండి, ఎక్కువగా అవసరం లేదు. మన కోరిక ఏదైనా సరే రాసుకోవటానికి ఆ మందార ఆకుపై అలా పసుపుని కలిపేసుకుంటే సరిపోతుందన్నమాట. ఇలా కలుపుకున్న తర్వాత మందార ఆకుపై ఏం చేయండి కనుక మీ కోరిక రాసుకోండి. మీ కోరిక ఏదైనా పర్వాలేదండి, చిన్నది కావచ్చు పెద్దది కావచ్చు, ఏదైనా పర్వాలేదు. కానీ గుర్తుపెట్టుకోండి, ఒక కోరిక మాత్రమే రాసుకోండి. పది కోరికలు రాస్తే మాత్రం అవి నెరవేరనే నెరవేరవు, మనం చేసిందంతా కూడా వేస్ట్ అయిపోతుంది. అందుకే ఒక కోరిక రాసుకోండి. ఇలా కోరికను రాసిన తర్వాత మీకు ఏ కోరిక అయితే ఉంటుందో ఆ కోరికను రాసేసి వెంకటేశ్వర స్వామి పటం ముందు పెట్టుకొని సంకల్పం గట్టిగా చెప్పుకోండి. ఇలా చెప్పేసుకున్న తర్వాత ఏంటంటే ఆకును వదిలేయండి. అంటే ఈ రోజు శనివారం కదా, ఈ రోజు పెట్టుకుంటే మళ్ళీ శనివారం దాకా ఉంచుకోండి. ఇలా ఉంచేసి ఇంకా తర్వాత ఏంటంటే దాన్ని ఎక్కడైనా సరే పారే నీళ్ళుంటే అక్కడ వదిలేయండి, సరిపోతుందనమాట. ఇలా చేయటం వల్ల ఏంటంటే మన కోరిక ఏదైనా సరే ఆ స్వామివారి దయతో తీరటానికి అవకాశం ఉంటుంది. మనము తొందరగా ఫలితాలను అయితే చూడగలుగుతామండి. ఆయన యొక్క అనుగ్రహం అనేది ఖచ్చితంగా కలిగి మన కోరిక అనేది తీరటానికి అవకాశం ఉంటుందన్నమాట. కోరికలు తీరక చాలా మంది కూడా ఏంటంటే ముడుపులు కడుతూ ఉంటారు. అలానే కాకుండా ఏంటంటే కొన్ని విధి విధానాలను ఆచరిస్తూ ఉంటారు కదా. అలా కాకుండా ఏంటంటే మందారాకులు వెంకటేశ్వర స్వామికి చాలా ఇష్టమని చెబుతూ ఉంటారు. ఎందుకంటే ఆ పుష్పాలే దైవానికి ఇష్టం కాబట్టి ఆ చెట్టు కూడా ఏంటంటే దేవతా రూపంగా భావించబడుతుంది. కాబట్టి ఇలా మందార ఆకుతో చేసే పరిహారం తప్పకుండా ఫలితాన్ని ఇస్తుందని మనం చెప్పుకోదగ్గ విషయం. కావున ఈ విధంగా చేసుకుని చక్కగా ఫలితం అనేది పొంది మీ జీవితాన్ని మార్చుకోండి. మీకు ఏ కోరికైనా సరేనండి తీరటం లేదు. కొంతమంది జీవితంలో ఏంటంటే ఎంత కోరుకున్నా కానీ కోరికలు తీరక చాలా మంది కూడా బాధపడిపోతూ ఉంటారు కదా. అలాంటి వాళ్ళ కోరికలను తీర్చుకోవడానికి మందార ఆకు పరిహారం అనేది పనిచేస్తుందన్నమాట. ఇలా ఈ విధంగా చేసేసుకుని చక్కగా ఫలితం పొంది మీ జీవితాన్ని మార్చుకోండి. మీ జీవితంలో ఉండే కోరికలను తీర్చేసుకోండి. ఏ కోరికైనా సరే తీరటానికి నైంటీ నైన్ పర్సెంట్ అవకాశం ఉంటుందన్నమాట. ఇక ఆ తర్వాత వచ్చేసి ఏంటంటే ఇప్పుడు చెప్పే ఈ పరిహారం చేయండి. మనకేంటంటేనండి నార్మల్గా వెంకటేశ్వర స్వామి ఆలయాలు ఉంటాయి కదా, దగ్గరలో ఉన్నా లేదంటే కొంచెం దూరంగా ఉన్నా సరే వెంకటేశ్వర స్వామి ఆలయానికి ఖచ్చితంగా శనివారం పూట వెళ్ళగలిగితే ఈ పరిహారం వెంకటేశ్వర స్వామి ఆలయం ప్రాంగణంలో చేసేసుకోండి, సరిపోతుందన్నమాట.
అలా కుదరకపోతే ఏంటంటే మీకు దగ్గరలో ఉండే అంటే గుళ్ళు ఉంటాయి కదా, అంటే ఆంజనేయ స్వామి గుడి కావచ్చు, లేదంటే ఇంకా మిగతా గుళ్ళు మనకు దగ్గరలో ఉంటాయి, అక్కడికి మేము వెళ్ళగలుగుతామండి అని మీరు అనుకున్నట్టయితే అక్కడి ప్రాంగణంలో కూడా ఈ పరిహారం చేయొచ్చు. ఇలా చేయటం వల్ల ఏమవుతుందంటే కనుకనండి, మానవ జీవితంలో ఏదైనా సరే మంచి వస్తువు కొనాలనుకుంటాం, అది ఏ వస్తువైనా కావచ్చు, కానీ కొనలేకపోతూ ఉంటాం, మనం బాధపడిపోతూ ఉంటాం, ఇబ్బంది పడిపోతూ ఉంటాం, ఏదైనా వస్తువును దక్కించుకోవాలని చాలా ప్రయత్నాలు కూడా చేస్తూ ఉంటాం కదా. అలాంటి వాళ్ళు ఏంటంటే శనివారం పూట ఖచ్చితంగా గుర్తుపెట్టుకొని ఇప్పుడు చెప్పే విధంగా ఈ పరిహారం చేసేసుకోండి. మీరు ఏదైతే కొనుగోలు చేయాలనుకుంటున్నారో, ఏదైతే మీరు కోరుకుంటున్నారో అది మీ సొంతం అవ్వటానికి అవకాశం ఉంటుందన్నమాట. అంటే నార్మల్గా ఇప్పుడు మనం ఏదైనా సరే బండి కొనాలనుకున్నామనుకోండి, దాని పరంగా కూడా ఈ పరిహారం పనిచేస్తుంది. అలానే ఏంటంటే కనుక ఏదైనా మంచి వస్తువుని కొనాలనుకున్నాం, అది ఏ వస్తువైనా కావచ్చు, ఆ వస్తువుని కొనడానికి కూడా ఈ పరిహారం మనకు ఉపయోగపడుతుంది. అలానే కాకుండా ఏదైనా ఇల్లు కట్టుకోవాలన్నా, ఇల్లు కొనాలన్నా, భూమి జాగ కొనాలన్నా, లేదంటే కొద్దిపాటి పొలాన్ని కొనుక్కోవాలన్నా, అలానే కాకుండా ఏంటంటే కనుకనండి చక్కగా ఇంకా ఏదైనా సరేనండి, ఏదైనా ఒక వస్తువుని మీరు కొనాలనుకుంటున్నారు, లేదంటే ఏదైనా ఒక స్థలాన్ని కొనాలనుకుంటున్నారు, ఏదైనా వాహనాన్ని కొనాలనుకుంటున్నారు అనుకోండి, అలాంటి వాళ్ళు గుర్తుపెట్టుకొని పదకొండు శనివారాల పాటు ఏంటంటే ఈ పరిహారం చేసుకుంటే మీరు కోరుకున్నది ఖచ్చితంగా మీ సొంతం అవుతుందని చెప్పటం జరుగుతుందన్నమాట. కాబట్టి ఈ విధంగా ఆచరించుకోండి. మీరు పెద్దగా చేయాల్సింది ఏమీ లేదు. మందార ఆకు ఖచ్చితంగా కావాలి. మందార ఆకు అతీత శక్తివంతమైనది కాబట్టి శనివారం పూట మందార ఆకుని తెచ్చుకొని గుడి ప్రాంగణంలో ఈ పరిహారం చేసుకోవాలన్నమాట. దగ్గరలో ఉండే ఆలయానికి వెళ్ళండి. ఆంజనేయ స్వామి గుడి అయితే కూడా చాలా మంచిదండి, చాలా అద్భుతమైన ఫలితం వస్తుందన్నమాట. శనివారం మనం ఆంజనేయ స్వామి అంటే ఆంజనేయ స్వామిని కూడా పూజిస్తాం, వెంకటేశ్వర స్వామిని కూడా పూజిస్తాం కదా. ఇలా మీ ఇష్టాన్ని బట్టి ఎవ్వరి గుడికైనా సరే వెళ్ళండి. వెళ్ళేసి అక్కడ ఏం చేయండి అంటే కనుక మీరు వెళ్ళిన తర్వాత చక్కగా స్వామివారికి సంకల్పం చెప్పుకొని మీరు వెళ్ళిన పని మొత్తం అయిపోయిన తర్వాత ఇంకా అనంతరం ఏంటంటే గుడి ప్రాంగణంలో చక్కగా ఈ పరిహారం చేసేసుకోండి, సరిపోతుంది. గుర్తుపెట్టుకోండి, ఇది చేసేటప్పుడు ఎవరికి చెప్పకండి, చెప్పకుండా చేసుకోండి, ఫలితాలు అధికంగా వస్తాయి. అదే మీరు చెప్పి చేశారనుకోండి మీకు ఫలితాలు అనేవి రావు, చేసిందంతా కూడా వేస్ట్ అయిపోతుంది కదా. ఒకవేళ మరి మేము గుడికి వెళ్ళకుంటే ఏం చేయాలండి అంటే కనుక ఇంట్లో వెంకటేశ్వర స్వామి పటం ముందు చేసేసుకోండి, సరిపోతుందన్నమాట. అలా ఒకవేళ మీరు గుడికి వెళ్ళి చేస్తే అయితే చాలా మంచి ఫలితాలు అయితే వస్తాయండి. ఎక్కువగా ఫలితాలు రావడానికైతే గుడి ప్రాంగణంలోనే బాగుంటుందని చెప్పడం జరుగుతుందన్నమాట. అలా వెళ్ళలేమంత సమయం చాలామందికి ఉండదు కదండి బిజీ బిజీ లైఫ్లో. అలాంటి వాళ్ళు ఇంట్లోనే వెంకటేశ్వర స్వామి పటం ముందు చేసేసుకుని సరిపోతుందన్నమాట. ఇలా మందార ఆకును తీసుకున్న తర్వాత ఏంటంటే ఎర్రపప్పు మనందరికీ తెలిసింది కదండి. ఎర్రపప్పుకు అతీత శక్తి ఉంటుంది. కొన్ని గ్రహాలకు ఏంటంటే సాంకేతం అనమాట ఎర్రపప్పు. ఎర్రపప్పు ఏంటంటే కనుకనండి మన యొక్క అంటే రాతను మారుస్తుంది. ఎలా అంటే కనుక ఇప్పుడు ఏదైనా సరే మనకు ప్రాప్తం ఉంటేనే కదా మనం కొంటాము, ఏదైనా సరే మనకు అంటే అదృష్టం ఉంటేనే కదా మనం తీసుకోగలుగుతాము. కాబట్టి ఏంటంటే అలాంటి అదృష్టాన్ని మనకు అంటే పొందింపబడేలాగా చేయటానికి మన యొక్క ప్రాప్త అంటే ఆ వస్తువు మనకు ప్రాప్తం కలిగేలాగా చేయడానికి ఎర్రపప్పు ఉపయోగపడుతుందండి. నార్మల్గా ఎర్ర కందిపప్పు అంటారు, ఎర్రపప్పు అంటారు, ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కొక్కలాగా పిలుస్తారు. కాబట్టి ఇలా మనం ఎర్రపప్పుని తీసుకోవాలన్నమాట. ఎర్రపప్పు ఎక్కువగా అవసరం లేదు, చిన్న టీ స్పూన్ ఉంటుంది కదా, ఆ టీ స్పూన్ అంత ఎర్రపప్పు అండి. ఆ ఎర్రపప్పు మందారాకు ఈ రెండే కావాలి, ఇంకింతకు మించి మీరు పెద్దగా తీసుకోవాల్సిన అవసరం లేదనమాట.
అదృష్టాన్ని ప్రాప్తింపబడేలాగా చేయటానికి, అలానే కాకుండా ఏంటంటే యోగాన్ని కలిగించటానికి, అది మన యొక్క అదృష్టంలో ఉండేలాగా చేయటానికి ఎర్రపప్పు చాలా చక్కగా ఉపయోగపడుతుందన్నమాట. ఇలా తీసేసుకుని గుడికి వెళ్ళేసి అక్కడ మీరు ఏంటంటే పూజ చేసుకున్న, అర్చన చేసుకున్న, మీరు ఇంకా మీ ఇష్టం ఏది చేసుకున్నా సరిపోతుందన్నమాట. చేసేసుకున్న తర్వాత కాసేపు గుడిలో కూర్చోండి, వెంటనే ఈ పరిహారం చెయ్యకండి. ఇలా కూర్చున్న తర్వాత ఏంటంటే గుడిలో నుంచి బయటికి వచ్చిన తర్వాత ఆ గుడి ప్రాంగణంలో ఎక్కడైనా పర్వాలేదండి, కొంచెం దూరం కావచ్చు, అంటే గుడి దగ్గర చేయాలని రూల్ ఏమీ లేదు. ఆ గుడి ఆవరణంలో బయట ఎక్కడైనా సరే చేసుకోవచ్చు. అంటే గుడి కొంచెం దూరంలో ఉండి అంటే ఒక హాఫ్ కిలోమీటర్లో అంటే గుడి ఉంటే కూడా అక్కడ మనం చేయొచ్చు పరిహారం. లేదంటే కనుక మనకు నార్మల్గా అంటే ఇప్పుడు ఆంజనేయ స్వామి గుడిలో అండి, మనకు పల్లెల్లో అయితే ఆంజనేయ స్వామి గుడిలో ఆ ప్రా చుట్టుపక్కల ప్రాంగణంలో చక్కగా ఏంటంటే స్థలాలు ఉంటాయి, అక్కడ చేసుకునే వీలుంటుంది. గుడి వెనకాల ఇలా చేసుకుంటాం కదా, అలా ఒకవేళ మీకుంటే కూడా అలా చేసేసుకోవచ్చు అనమాట. అలా మీరు ఏం చేయండి అంటే కనుక ముందుగా సంకల్పం చెప్పుకోండి. చెప్పేసుకున్న తర్వాత మందారాకుని కింద పెట్టేసి దానిపైన ఒక స్పూన్ అంతా మనం తీసుకెళ్తాం కదా ఎర్రపప్పు, అది పోసేయండి. అలా పోసేసి ఏంటంటే కొంచెం సేపు అక్కడే నించోండి, లేదంటే కూర్చోండి రెండు నిమిషాలు. వెంటనే మనం వెళ్ళిపోకూడదు అనమాట. ఇలా నించున్న తర్వాత ఏంటంటే మళ్ళీ ఇంకొకసారి మనస్ఫూర్తిగా సంకల్పం చెప్పుకోండి, కానీ ఒకదాని గురించి మాత్రమే చెప్పుకోండి. ఒకటి మాత్రం మనం ప్రాప్తం కలి అయ్యేలాగా మనకు అదృష్టం అంటే తెచ్చిపెట్టేలాగా చక్కగా మనం చెప్పుకొని ఆ తర్వాత అక్కడ వదిలేసి వెళ్ళిపోండి. అలా వదిలేసి మీరు వెళ్ళిపోయిన తర్వాత అక్కడికి వచ్చే మూగజీవాలు కావచ్చు, లేదంటే కనుక అక్కడికి వచ్చే పక్షులు, పిచ్చుకలు, అలానే కాకుండా చీమలు ఇలాంటివి ఉంటూ ఉంటాయి. నార్మల్గా ఏంటంటే ఇవన్నీ కూడా అక్కడికి వస్తూ ఉంటాయి కదా, అలాంటి దగ్గర ఏంటంటే అవి స్వీకరిస్తాయి. అలా స్వీకరించినప్పుడు మూగజీవాల యొక్క అనుగ్రహం కలుగుతుంది. ఇలా కలగటమే కాదు, మనకు అదృష్టము ఐశ్వర్యము కూడా పడుతుంది, చాలా మంచి రిజల్ట్ అనేది వస్తుందన్నమాట. లేదంటే కనుకనండి అక్కడ గుడి ప్రాంగణంలో ఎవరైనా చూసుకుంటే దాన్ని తీసుకెళ్లి ఆవుకు పెడతారు. అలా పెట్టడం వల్ల కూడా మనకు సమస్త దేవతల యొక్క అనుగ్రహం కలుగుతుంది. ఇలా ఏంటంటే అక్కడ గుడి ప్రాంగణంలో వదిలేయటం వల్ల కూడా ఏంటంటే అది దైవ యొక్క అంటే దేవుడి యొక్క ఆధీనంలో ఉంటుందన్నమాట. మనం తీసుకెళ్ళాము అని సంకల్పం చెప్పుకున్నాం, అక్కడ వదిలేసాం కాబట్టి ఇలా దేవుడి యొక్క ప్రాంగణంలో ఉంటుంది. ఖచ్చితంగా మనకు ఏదో ఒక రూపంలో మనం కోరుకున్నది అంటే మనం ఏదైతే అంటే కొనాలనుకుంటున్నామో అది మనకు అంటే అదృష్టాన్ని మన యొక్క అదృష్టంలో అది కూడా యాడ్ అవుతుంది. అలానే కాకుండా మనకు ప్రాప్తం కలిగి మనం ఆ వస్తువుని కొనుగోలు చేయడానికి అవకాశం ఉంటుంది. గుర్తుపెట్టుకోండి, చిన్న చిన్నవైతే విత్ ఇన్ సెకండ్స్లో జరిగిపోతాయండి, పెద్దవాటికి కొంచెం అయితే సమయం పడుతుంది. అలానే కాకుండా ఏంటంటే పెద్దవి కూడా కొనుగోలు చేయగలుగుతాము. కొందరు ఏంటంటే ఈ రోజు చేసిన తర్వాత వారం రోజుల్లో కొన్నవారు కూడా ఉన్నారు. కాకపోతే ఏంటంటే కనుక కొంచెం సమయాన్ని మనము అంటే ఓపిక పట్టుకుని ఉన్నామనుకోండి, ఖచ్చితంగా కొనుగోలు చేసే అవకాశాలు అయితే ఉంటాయి. లేదంటే కనుక మనకు చాలా మంచి అంటే రిజల్ట్ కూడా వస్తాయి. వెంటనే ఒకవేళ ఫలితం రాకపోతే పరిహారం వేస్ట్ అయితే కాదు, ఖచ్చితంగా సిద్ధిస్తుంది. మంచి ఫలితాన్ని తెచ్చిపెట్టి మీ జీవితాన్ని మార్చి మీకు ప్రాప్తం కలిగేలాగా అంటే అది ఆ వస్తువు మీకు ప్రాప్తించేలాగా చేయటానికి ఉపయోగపడే పరిహారం అనమాట. The best పరిహారం అని చెప్పుకోదగ్గ విషయము. కాబట్టి అందుకే శుక్రవారం పూట ఆచరించాలని మనకు పురాణ గ్రంథాలు కూడా చెబుతున్నాయి. కాబట్టి శుక్రవారం చేసేసుకుని ఫలితం పొంది మీ జీవితాన్ని మార్చుకోండి. మీ జీవితంలో ఏదైతే కొనుగోలు చేయాలనుకున్నా అది కొనుగోలు అంటే కొనుగోలు చేసుకోండి. అలానే ఒక షాప్ పెట్టుకోవాలని మీరు కోరుకుంటూ ఈ పరిహారం చేసుకున్నా సరే అలా కూడా తీరుతుంది. ఈ రెండు పరిహారాలు కూడా బ్రహ్మాండంగా పనిచేస్తాయి, బ్రహ్మాండమైన ఫలితాలను తెచ్చిపెడతాయి. అంటే ఇవి పెద్ద పెద్ద వాటికి ఉపయోగపడతాయి. అవేంటంటే కనుక ఉద్ది అంటే ఉద్యోగం, వృత్తి, వ్యాపార పరంగా ముందు చెప్పిన పరిహారాలు ఉపయోగపడతాయి. ఎగ్జామ్స్లో పాస్ కావటానికి, అలానే మంచి రిజల్ట్ రావడానికి, పేరు ప్రతిష్టను సంపాదించుకోవటానికి ముందు పరిహారం ఉపయోగపడతాయి. రెండో పరిహారం ఏంటంటే వస్తు, వాహన, భూముల ఆవులు ఇలాంటివి అంటే జరగటానికి ఉపయోగపడతాయని మనం చెప్పుకోదగ్గ విషయం. కాబట్టి ఈ విధంగా చేసుకోండి. శనివారం పూట చేసే పరిహారం ఖచ్చితంగా అండి తప్పకుండా తీరిపోతుంది అనమాట. వెంకటేశ్వర స్వామి అనుగ్రహం కూడా కలుగుతుందని చెప్పుకోదగ్గ విషయం అనమాట. ఎవరికైతే వెంకటేశ్వర స్వామి అనుగ్రహం లేదని బాధపడిపోతూ ఉంటారు కదా, అలాంటి వాళ్ళు ఈ యొక్క పరిహారం ద్వారా వెంకటేశ్వర స్వామి అనుగ్రహాన్ని కూడా కలిగించుకోవచ్చు. ఆయన యొక్క దయతో మన యొక్క సమస్యల్ని కూడా మనం తీర్చేసుకోవచ్చండి. ఇంకా.